తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ప్రకటన దాదాపు పూర్తయింది. ఏపీలో మొత్తం 144 అసెంబ్లీ, 17 పార్లమెంట్ సీట్లకు పోటీ పడుతున్న టీడీపీ ఇప్పటివరకు 139 అసెంబ్లీ సీట్లకు అభ్యర్థులను ప్రకటించింది. 13 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఇంకా 5 అసెంబ్లీ, 4 లోక్సభ సీట్లకు ఆ పార్టీ అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అయితే పార్టీలో కొత్తగా వచ్చిన వారికి కూడా టికెట్లు కేటాయించిన అధిష్టానం దేవినేని ఉమా లాంటి సీనియర్ లీడర్కు టికెట్ ఇవ్వకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. నాలుగుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన దేవినేని ఉమా 2019 ఎన్నికలలో మైలవరం నుండి పోటీ చేసి ఓడిపోయారు. అంతకుముందు 2014లో ఆయన చంద్రబాబు మంత్రివర్గంలో నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశారు. 2019లో ఓటమి తరువాత ఆయన పార్టీకి ప్రధానమైన గొంతుగా ఉంటూ వైసీపీపై నిత్యం విరుచుకుపడేవారు. అయితే మైలవరంలో 2019లో ఉమాపై గెలిచిన వసంత కృష్ణ ప్రసాద్ ఇప్పుడు టీడీపీలో చేరడంతో ఆయనకు టికెట్ ఇచ్చారు. దీంతో ఉమాకు అక్కడ అవకాశం లేకుండా పోయింది. అయితే పెలమనూరు టికెట్ అయినా వస్తుందని ఆయన ఆశపడినా ఆ స్థానానికి సిట్టింగ్ ఎమ్మెల్యే బోడె ప్రసాద్కే ఇచ్చారు. ఉమా నందిగామ నుండి రెండుసార్లు, మైలవరం నుండి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఈసారి ఆయన పోటీపై ఆసక్తి చూపలేదంటూ మాట కూడా వినిపిస్తుంది. ఆర్థికంగా బలహీనుడయ్యారని, ఆ కారణంగానే పోటీకి సుముఖత చూపలేదని తెలుస్తుంది. ఈ విషయం ఆయన స్వయంగా చంద్రబాబు నాయుడికే చెప్పారని, దాంతో ఆయన్ను ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ప్రచారం కోసం ఉపయోగించుకోవాలని చంద్రబాబు నాయుడు నిర్ణయించారని చెబుతున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అసెంబ్లీ పోటీ చేయడం కంటే టీడీపీ గెలిచాక రాజ్యసభకు వెళ్లడం బెటరని ఉమా భావిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే చంద్రబాబు వద్ద ఆయన ఈ ప్రతిపాదన పెట్టినట్లుగా చెబుతున్నారు. చంద్రబాబు స్పష్టమైన హామీ ఇవ్వనప్పటికీ సానుకూలత వ్యక్తం చేసినట్లు టీడీపీ వర్గాల నుండి సమాచారం.